Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం పెరుగు పచ్చడి చేస్తున్నాం. అది కూడా క్యాప్సికమ్ తోటి. క్యాప్సికమ్ పెరుగు పచ్చడి అండి. ఎండాకాలం కదండి, సమ్మర్ కదా. వంటగదిలో మీరు ఎక్కువసేపు ఉండకుండా ఫాస్ట్గా అయిపోయే మంచి టేస్టీ ఫుడ్ చూపించాలని మా ప్రయత్నం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. క్యాప్సికమ్ చూసారా, చక్కగా మనం కట్ చేసుకున్నాము. అవన్నీ కూడా ఆ కాయ, ఆ సైజు కాయ తీసుకున్నామట. ఆ సైజు కాయ తీసుకుని కట్ చేసుకున్నాం. తర్వాత వచ్చి ఆయిల్, ఆనియన్స్ చూసారా, సన్న సన్నగా తరిగి చక్కగా ఆనియన్స్ చేసుకున్నాం. తర్వాత వచ్చి కొత్తిమీర, ఉప్పు, ఇంగువ, తాలింపు గింజలు, అల్లం తురుమండి. పక్కన చూసారా పెరుగు. పెరుగు ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్కువే వేసుకోండి. అలాగే మీరు చేసిన తర్వాత కొద్దిగా లేట్ అయింది అనుకోండి తినటం, విడిగా పెరుగు పక్కన పెట్టుకొని వడ్డించేటప్పుడు మళ్ళీ కొద్దిగా పెరుగు కలిపి వడ్డించండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఓకేనా, చేసేద్దామా క్యాప్సికమ్ పెరుగు పచ్చడి. చూసారు కదండి, పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాము, ఆయిల్ వేయండి, హీట్ అయిపోద్ది. ఈ క్యాప్సికమ్ పెరుగు పచ్చడిలో మనం అసలు పచ్చిమిర్చి అనేదే వాడట్లా, ఎండుమిరపకాయలు ఏం వాడట్లా, అంటే ఆ క్యాప్సికమ్కి సరిపోతుంది అన్నమాట. ముందుగా ఏంటంటే తాలింపు గింజలు వేయండి, ఈజీగా అయిపోద్దండి. చక్కగా అయిపోయేంత వరకు ఇలాగే చూపిస్తాను చూడండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇంగువ, తర్వాత అల్లం తురుము. పెద్దగా ప్రొసీజర్ ఏమి ఉండదండి. చక్కగా ఎండాకాలం పెరుగు పచ్చడి ఇంటిల్లిపాది హ్యాపీగా చక్కగా మంచిగా తినవచ్చు. క్యాప్సికమ్ జస్ట్ కొద్దిగా కట్ చేసుకోవడం, దానికి కొద్దిగా టైం పట్టుద్ది. అది కూడా పొయ్యి దగ్గర కాదు కాబట్టి పొయ్యి దగ్గర ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత సాల్ట్ మాత్రం మీరు చూపించినంత కాకుండా కొద్దిగా తక్కువ వేసుకోండి. లాస్ట్లో ఒకసారి పెరిగేసిన తర్వాత టేస్ట్ చూసుకొని అప్పుడు కలపండి, బాగుండదు. చూసారు కదా, జాగ్రత్తగా ఆ పొజిషన్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్ కూడా వదిలేసింది, గమనించండి. తర్వాత ఏం చేస్తారు అంటే స్టవ్ ఆపేసేసి పూర్తిగా చల్లారాలండి. ఆనియన్స్ సరే, ఆనియన్స్ మనం ఫ్రై చేయటం కానీ ఆయిల్లో వేయటం కానీ ఏమీ చేయలేదన్నమాట. మంచి చక్కటి ఆనియన్స్ మంచి కదా. తర్వాత కొత్తిమీర సగమే వేసామండి, సగం తర్వాత వేద్దాం. దాంట్లో అలా బాగా కలిపేసేయండి. పెరుగు పెరుగు కలిపేసేయండి. క్యాప్సికమ్ పెరుగు పచ్చడి రెడీ అయిపోద్ది. చూసారా ఎంత టేస్ట్గా ఉందో. చక్కగా పెరుగు కొద్దిగా ఎక్కువ ఉండాలన్నమాట. చూసారా, మా ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేసినప్పుడే మేము పెట్టే వీడియోలు మీకు ఎప్పటికప్పుడు వస్తాయి. ఇదంతా కలిపిన తర్వాత ఏం చేస్తారంటే కొత్తిమీర మనం సగమే వేసాం కదా, మిగతా సగం పైన చల్లుకోండి. ఓకేనా? ఇప్పుడు ఉప్పు కొద్దిగా టేస్ట్ చూసుకోవడం మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దండి. Thank you. Me 64 Arts.